హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel Na garden na prapancham. నిన్న నేను అడిగిన ఫస్ట్ క్వశ్చన్కి చాలా వరకు అయితే రాంగ్ ఆన్సర్ అయితే పెట్టారండి. ఒకళ్ళు ఏ ఆన్సర్ పెడితే అందరూ అదే ఆన్సర్ పెడుతున్నారు. ఈరోజు కూడా నా ఫస్ట్ క్వశ్చన్ అదేనండి. వీడియోని చూసి నేను వాక్కాయ మొక్క నాటి ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలైందో కరెక్ట్ ఆన్సర్ అయితే పెట్టండి. ఇక ఈరోజు వీడియోలో అయితే జీవామృతాన్ని ఎలా తయారు చేసుకోవాలో, అది మన మొక్కలకి ఎలా ఇవ్వాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇక జీవామృతం గురించి మనం ప్రత్యేకంగా తెలుసుకునేదంటూ ఏమీ లేదండి. దీని పేరులోనే ఉందండి, జీవం పోసే అమృతం అని. మన మొక్కలకి జీవం పోస్తుందండి. ఇది ఒక బూస్టప్ లాగా మన మొక్కలకైతే పనిచేస్తుంది. ఇది మన మొక్కలకి ఇవ్వటం వల్ల అధిక దిగుబడిని తీసుకోవచ్చండి. ఇక వీడియోనైతే చివరి వరకు చూడండి. నా వీడియో కానీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ లైక్ ఇవ్వడం ద్వారా ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. జీవామృతం తయారీకి ఆవు పేడ అండి, ఇది ఆవు మూత్రము, ఇది శనగపిండి అండి, ఇది ఆర్గానిక్ బెల్లం, ఇది మన గార్డెన్లో మట్టి అండి. ఇక ఈ బ్లూ కలర్ డ్రమ్ములో ఇరవై ఐదు లీటర్లు వాటర్ అయితే పడతాయండి. ఇంకా ఈ జీవామృతం తయారీ చేసుకోవడానికి ఫ్రెష్ పేడనే వాడాలండి. రాత్రిదైనా సరే ఈరోజు మార్నింగ్దైనా పేడనే వాడాలి. గార్డెన్ చిన్నదే కాబట్టి నేను మన గార్డెన్కి సరిపోయేంత అయితే చేసుకుంటున్నానండి. జీవామృతం తయారు చేసుకోవడానికి ఫ్రెష్గా ఉన్న పేడనే వాడాలండి. నైట్దైనా ఈరోజు ఉదయందైనా మనం వాడుకోవాలండి. నేనైతే కేజీన్నర పేడను తీసుకున్నాను. ఈ కేజీన్నర పేడలోకి పావు కిలో శనగపిండిని తీసుకుంటున్నానండి. ఇది ఆర్గానిక్ బెల్లం అండి. ఇది కూడా ఒక పావు కిలో తీసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే ఒక పిడికెడు పుట్టమట్టి అయితే కలుపుకోవాలని చెప్పారు. కానీ నేనైతే మన గార్డెన్లో మట్టినే తీసుకున్నానండి. పుట్టమట్టే ఎందుకు కలుపుకోవాలంటే పుట్ట మీద ఎలాంటి కెమికల్స్ ఎవరు స్ప్రే చేయరు, ప్లస్ దాని మీద ఎవరు నడవరండి. అందుకని పుట్టమట్టిలో మనకి మొక్కలకి యూజ్ అయ్యే బ్యాక్టీరియా అయితే ఉంటుంది. అందుకని పుట్టమట్టిని వాడమంటారు. ఇక మన గార్డెన్లో కూడా మనం ఎలాంటి కెమికల్స్ వాడము, మనం ఆ మట్టిని అయితే తొక్కము. కాబట్టి నేను మన గార్డెన్లో ఉన్న మట్టినే తీసుకుంటున్నాను. ఇంకా ఇది అయితే ఆవు మూత్రం అండి. మనం పేడ కేజీన్నర తీసుకున్నాం కదా, ఈ ఆవు మూత్రాన్ని లీటర్న్నర ఆవు మూత్రం తీసుకుంటున్నాను. ఇది ఫ్రెష్దైనా వాడుకోవచ్చు, లేకపోతే ఒక టెన్ డేస్దైనా, లేకపోతే ఇంకా నెల రోజులదైనా ఈ ఆవు మూత్రాన్ని వాడుకోవచ్చండి. పేడ మాత్రం ఫ్రెష్గా వాడుకోవాలి, ఆవు మూత్రం మాత్రం ఎంత నిలవ ఉంటే అంత మంచిదండి. ఇప్పుడు నేను వేసిన పేడ, ఆవు మూత్రం, శనగపిండి, బెల్లం ఇవన్నీ మనం కలిసే విధంగా మొత్తం కలుపుకుందామండి. నేను చూడండి ఆవు మూత్రాన్ని లీటర్న్నర అయితే తీసుకున్నాను.
ఇంకా ఇవన్నీ కలిసే విధంగా అయితే ఒకసారి మనం కలుపుకుందామండి. నేనైతే చేత్తోనే కలుపుతున్నాను. ఇలా చేత్తో కలపటం ఇష్టం లేని వాళ్ళు చేతులకి బ్లౌజులు వేసుకొని కలపండి. ఎందుకంటే మాకు అయితే గేదెలు ఉండేయండి మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మ వాళ్ళకి. నేను ఇక అమ్మ వాళ్ళు ఎప్పుడన్నా లేనప్పుడు అలా పేడ అవన్నీ తీస్తూ ఉంటాను, నాకేం ఇబ్బంది లేదు. అందుకని నేను ఇలా చేత్తోనే కలుపుకుంటానండి. మొత్తం అన్నీ కలిసే విధంగా అయితే కలుపుకున్నాను. ఇందులో ఏమన్నా గడ్డి అలాంటివి ఏమైనా ఉంటే తీసేసుకోండి. ఇక దీన్ని అయితే మనం వాటర్లో కలుపుకుందాము. ఇది ఇరవై ఐదు లీటర్ల పట్టే వాటర్ పట్టే డ్రమ్ అండి. ఈ పేడనంతా ఇందులో కలిపేసుకుంటున్నాను. చూడండి, ఈ పేడంతా అందులో వాటర్లో అయితే వేసేసాను. దీన్ని ఒకసారి కర్రతో కలుపుకుంటానండి. చూడండి, ఒకసారి మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకున్నాను. దీని మీద ఒక గోనె పట్ట అయినా వేసుకోవచ్చు. గోనె పట్ట లేదు కాబట్టి నేను ఇలా ఒక క్లాత్ని అయితే పరుచుకున్నానండి. ఇంకా సెకండ్ డే రోజు ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి. ఇది నేను జీవామృతం చేసిన సెకండ్ డే అండి. చూడండి, మొత్తం ఇలా అట్టలాగా కట్టేసింది పైన. దీన్ని ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందామండి. దీన్ని ఎప్పుడు కలిపినా కానీ ఒకే సర్కిల్లో కలుపుకోవాలండి. మన గడియారంలో ముళ్ళు ఎప్పుడు ఎలా ఒకేలాగా తిరుగుతుందో మనం కూడా దీన్ని ఎప్పుడు ఒకే విధంగా అయితే కలుపుకోవాలి. అటు ఇటు ఎటు పడితే అటు అయితే కలపకూడదు. ఇలాగే రోజుకి ఉదయం సాయంత్రం రెండు సార్లు అయితే ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలండి. ఇలా కలపటం వల్ల మనకి బ్యాక్టీరియా ఎక్కువ అభివృద్ధి చెందుతుంది. ఇక ఇదైతే మూడో రోజు అండి. నేను జీవామృతం చేసి మూడు రోజులు అయ్యిందండి. ఈ జీవామృతం తయారు చేసినాక సెకండ్ డే నుంచే మన మొక్కలకైతే వాడుకోవచ్చు. ఇక చూడండి, కలర్ అసలు ఎలా మారిపోయిందో, ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే లేదండి. మన గార్డెన్ చిన్నది కాబట్టి నేను తక్కువ మోతాదులో చేసుకున్నానండి. పెద్ద గార్డెనర్స్కి అయితే ఎక్కువ కావాలి కాబట్టి రెండు వందల లీటర్ల నీటికి పది కేజీల ఫ్రెష్ పేడను వాడుకోవాలండి. పది లీటర్ల ఆవు మూత్రాన్ని వాడుకోవాలి. ఇక రెండు కేజీల బెల్లం వాడుకోవాలి. రెండు కేజీల శనగపిండిని వాడుకోవాలండి. ఒక పిడికిడు పుట్టమట్టిని తీసుకోవాలండి. ఇంకా ఎక్కువ మోతాదులో కావాలంటే ఇలా తయారు చేసుకోండి ఈ కొలతలతో. ఇక మన గార్డెన్లోకి ఈ జీవామృతం అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని అయితే ఒక చిన్న బకెట్లో తీసుకొని ఇక టెర్రస్ మీదకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ జీ ఇక నేను టెర్రస్ మీదకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక జీవామృతం తయారు చేసిన పేడలో ఒక గ్రాము పేడలో వచ్చి మూడు వందల కోట్ల సూక్ష్మజీవులు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక ఈ ఫ్రెష్ పేడ వాడటం వల్ల ఇందులోని సూక్ష్మజీవులు త్వరగా అభివృద్ధి చెందుతాయండి. అందుకే ఫ్రెష్ పేడ వాడాలి. ఇందులో వాడే శనగపిండి, బెల్లం ఈ సూక్ష్మజీవులకి ఫుడ్గా ఉపయోగపడుతుందండి.
ఈ శనగపిండి బదులు మనం మినప్పిండి వాడుకోవచ్చు, తైదు పిండి వాడుకోవచ్చు, ఇంకా వేరే పిండిలు ఏమైనా వాడుకోవచ్చు. కానీ సోయాబీన్స్ పిండి కానీ వేరుశనగ పిండి కానీ అస్సలు వాడకూడదండి. ఈ రెండు కాకుండా మనం ఏ పిండినైనా వాడుకోవచ్చు. దీన్ని వారం రోజుల పాటు మనం నిల్వ ఉంచుకోవచ్చు, లేకుంటే ఒక టెన్ డేస్ పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఈ జీవామృతాన్ని మన మొక్కలకి ఎన్ని వాటర్లో కలపాలో ఇక తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇదైతే ఇరవై లీటర్ల బకెట్ అండి, ఇరవై లీటర్లు పడుతుంది ఇందులో వాటరు. ఇరవై లీటర్లకు వచ్చి నేను రెండు లీటర్ల జీవామృతం అయితే ఇస్తున్నానండి. పది లీటర్లకి ఒక లీటరు జీవామృతం ఇవ్వాలి. నేనైతే ఇరవై లీటర్లు కాబట్టి రెండు లీటర్లు జీవామృతం అయితే ఇస్తున్నాను. ఇది వాటర్లో బాగా కలిసే విధంగా కలుపుకుందామండి. ఇంకా ఈ గ్యాప్ కూడా మనం వాటర్తో నింపేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఈ జీవామృతాన్ని ఈవినింగ్ టైం అయితే ఇస్తున్నానండి. ఇక మన మొక్కలకి ఎప్పుడైనా సరే ఏ లిక్విడ్ అయినా ఇచ్చేటప్పుడు మొక్క మొదల్లో పోయకుండా చుట్టూరు పోసుకోవాలండి, ఏర్లు తడిసే విధంగా. చిన్న కుండీలు అయితే ఒక లీటర్ పోసుకోండి, ఇంకా పెద్ద పెద్ద కుండీలు అయితే రెండు మూడు లీటర్లు అయితే పోసుకోవచ్చు. నా అయితే పెద్ద కుండీలు కాబట్టి నేను రెండు లీటర్లు అయితే పోసుకుంటాను ఫ్రెండ్స్. ఇక ఈ జీవామృతాన్ని ఏ మొక్కలకైనా ఇవ్వచ్చండి, అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. నేనైతే ఈ విధంగా మన కుండీలన్నిటికీ పోసుకుంటాను. ఇక నా వీడియోని చివరి వరకు చూసారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నా సెకండ్ క్వశ్చన్ వచ్చి ఒక గ్రామ్ పేడలో ఎన్ని సూక్ష్మజీవులు ఉంటాయి? నా సెకండ్ క్వశ్చన్ అండి. ఇక ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇక నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి, ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చితే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇకపైన మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇక బాయ్ ఫ్రెండ్స్.